జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం. నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం సెంటర్లో జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మూడవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 1000 మందికి అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జై గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ,
ముందుగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా కమిటీ పేరు జై గణేష్ ఉత్సవ కమిటీ, బట్వాడిపాలెం సెంటర్, నెల్లూరు. మేము ఈ కార్యక్రమాన్ని గత 20 సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టు రీచ్ అవుతూనే చేస్తూ పోతున్నాం. అలాగే ముందు ముందు కూడా జరగాలని కోరుకుంటున్నాం. మేము వినాయక చవితి సందర్భంగా మేము కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు, అనగా మూడో రోజు ఉట్టి కార్యక్రమం ఈ బట్వాడిపాలెం సెంటర్లో మేము ఇది నిర్వహించి మేము రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అలాగే మొదటి రోజు వినాయక పూజ చేసుకుని, రెండో రోజు ఆటల పోటీ నిర్వహించాము. మూడో రోజు అనగా ఈరోజు ఒక 1000 మందికి అన్నదానం ఘనంగా చేయడం జరిగింది. రేపు నాలుగో రోజు ఉట్టి కార్యక్రమం చేసి, ఐదో రోజు, ఆరో రోజు మేము వినాయకుడి నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం.
మేము బట్వాడిపాలెం సెంటర్లో ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి వినాయక చవితి పండుగ చేస్తున్నాము. 7వ తేదీ బొమ్మని ప్రతిష్ఠించాము. 9వ తేదీ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఒకటి చేస్తున్నాము 1000 మందికి. దాంట్లో అందరూ పాల్గొంటున్నారు. ఇంకా ఇలాగ చాలా చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాము. మీరు కూడా కొద్దిగా సహాయం చేయాలి. అందరూ బాగుండాలి.